Praise the lord. ఈరోజు వాక్యాంశము రెండో కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం ఏడో వచనం. మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండవలనని దేవుని ప్రార్థించుచున్నాము. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఏ దుష్కార్యము చేసినా ప్రభు రాజ్యానికి చేరుకోలేరు. కాబట్టి ఏ దుష్కార్యము చేయకుండా ఉండాలని దేవుని ప్రార్థించుచున్నామని అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ అంటున్నాడు. దుష్కార్యము అనగా ఒక చెడ్డ కార్యము, దేవునికి ఇష్టం లేని ఒక కార్యము, నీ దేవునికి నిన్ను దూరం చేసే ఒక కార్యము, నిన్ను సులువుగా పాపంలో పడవేసే ఒక కార్యము. మరి అటువంటి దుష్కార్యం నీవు చేయకుండా ఉండాలని ప్రభువు నీ నుండి కోరుకుంటున్నాడు. వింటున్న సహోదరి సహోదరుడా, నీవీరోజు ఏ దుష్కార్యంలో ఉన్నావు? ఏ ఏ విషయంలో దేవునికి ఇష్టం లేకుండా ప్రవర్తిస్తున్నావు? అటువంటిది ఏదన్నా ఉంటే వెంటనే విడిచిపెట్టు. పౌలు అందుకే దుష్కార్యం నుండి ప్రభువు తప్పించాలని ప్రార్థిస్తున్నాను అంటున్నాడు ఆయన. నిజమే, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. అటువంటి దుష్కార్యం నీలో ఏది ఏలుబడి చేసినా ఖచ్చితంగా నువ్వు దాన్ని విడిచిపెట్టాలి. మరి అందుకే పౌలు దేవుడు మరి మాట్లాడుతూ ఉన్నారు. అపొస్తలుడైన పౌలు ద్వారా దేవుడు కొరింథీ సంఘానికే కాదు కానీ ఈరోజు నీతో నాతో ప్రతి సంఘానికి కూడా చెప్తున్నారు, ప్రతి దుష్కార్యం నుంచి నీవు విడిపించబడాలి. నీవు యేసయ్యని కలిగి ఉన్నావు గనుక ఆయన వలె మంచి కార్యాలని చేయగలగాలి. దుష్కార్యం ఎప్పుడు చేయకూడదు, చేయడానికి వీల్లేదు. ఆయన సారూప్యంలోకి నీవు మారగలగాలి. ఆయన వలె నీవు కూడా సాత్వికంగా ఉండాలి. ప్రతి విషయంలోనూ ఆయననే మాదిరిగా నీవు తీసుకోవాలి. ఇప్పటి వరకు ఏ దుష్కార్యమైనా నువ్వు చేసే వ్యక్తివైనా ఇప్పటి నుంచైనా అవన్నీ విడిచిపెట్టి మంచి కార్యాలు చేయడం ప్రారంభించు. ప్రభు నీకెల్లవెళ్ళ తోడుగా ఉండునుగాక. ఆమేన్.